శ్రీమాత్రే నమః. మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి మంత్రాన్ని విశ్వామిత్ర అనేటువంటి మరణించిన సాధువు డాక్టర్ పిల్లైకి ఇచ్చినటువంటి మంత్రం. ఈ మంత్రం యొక్క లక్ష్యం ఏంటి అంటే ప్రపంచంలో ఉండేటువంటి బాధలను తొలగించటం. మీరు ఆర్థికంగా విజయం సాధించాలంటే ప్రతిరోజు మొదటి మంత్రంగా ఈ మంత్రాన్ని జపించాలి. 108 సార్లు జపించితే ఫలితం ఉంటుంది. ఎక్కువ ఆర్థిక బాధలు ఉన్నాయి అనుకున్నప్పుడు 108 ఇంటూ 5 వంతులుగా జపించండి. తక్షణమే మీకు ఆర్థికంగా మీరు ఎదగడానికి ఒక దారి కనిపిస్తుంది అని డాక్టర్ పిల్లై పేర్కొన్నారు. ఆ మంత్రం ఏంటి అంటే SREEM BRZEE, SREEM BRZEE. దీన్ని ఏ విధంగా పలకాలో మనం ఇప్పుడు చూద్దాము. SREEM BRZEE, SREEM BRZEE, SREEM BRZEE, SREEM BRZEE, SREEM BRZEE ఈ విధంగా పలకాలి. మరి ఎప్పుడు చదవాలి అంటే దీన్ని బ్రహ్మ ముహూర్తంలో 3:30 నుంచి 3:45 లోపు చదవాలి. ఇంకా మామూలుగా కూడా మీరు స్నానం చేసిన తర్వాత పూజ చేసుకునేటప్పుడు నిత్య పూజలో భాగంగా కూడా దీన్ని చదువుకోవచ్చు. అయితే మీకు ఎక్కువ తొందరగా ఫలితాలు రావాలి అంటే బ్రహ్మ ముహూర్తంలో చదివితే మాత్రం దీని వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఎక్కువగా వస్తాయి. శ్రీం అనేది సంస్కృత బీజ మంత్రం, విత్తన మంత్రం కూడా. ఇది హిందూ దేవత యొక్క లక్ష్మీదేవికి అనుగుణంగా ఉంటుంది. ఆమె సంపద, విజయం, అందం మరియు సమృద్ధి యొక్క మాతృదేవత. లక్ష్మికి అర్పించేటువంటి అనేక మంత్రాలు కూడా ఉన్నాయి. అందులో ఇది ముఖ్యమైనటువంటి బీజ మంత్రం. డాక్టర్ పిల్లై విశ్వామిత్రుడు అనేటువంటి సాధువు 1200 సంవత్సరాల ధ్యానం ద్వారా బ్రజీని కనుగొన్నాడని, ఇంతకు ముందు ఈ ధ్వని భూమిపై ఎప్పుడూ లేదని పేర్కొన్నాడు. అందుకే ఇది ఆర్థికంగా ఎదుగుదలకి ఉపయోగపడుతుంది అని డాక్టర్ పిల్లై పేర్కొనడం జరిగింది. ఆర్థిక అభివృద్ధికి, సంపద అభివృద్ధికి, మన మనసు అభివృద్ధి చెందడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని భావిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. SREEM BRZEE, SREEM BRZEE, SREEM BRZEE.